ఎప్పుడైనా ఇది గుర్తుపెట్టుకోండి, మీరేం చేసినా మీ పరమేశ్వరుడికి మీ ఈశ్వరికి చెప్పేశారనుకోండి, మీ పని అయిపోయినట్టే, అంతే కదా. ఇంకొకటి, ఉన్నదంతా ఒకే ఈశ్వరుడు అని కదా పొద్దున్న నుంచి మనం మాట్లాడుతుంది. ఈశ్వరి ఈశ్వరుడు ఏం భేదం లేదు అక్కడ. కదిలితే ఈశ్వరి, కదలకపోతే ఈశ్వరుడు, అంతే తేడా. అర్థమైందా? కాబట్టి మీరు స్మరణ చేయడానికి ఉపయుక్తమైన పద్ధతి ఏమిటి ఇప్పుడు? ఇలాగ మీకున్న ఉపదేశ మంత్రాలు కానీ, లేదా మీరు ఏదైనా సహస్రనామాలు చేస్తే ఆ సహస్రనామాల్లో ఉన్న ఒక నామాన్ని కానీ స్వీకరించి మర్నాడు మరలా సహస్రనామం చేసే వరకు జపం చేయాలి లోపల లోపల. అర్థమైందండి? మీరు ఏదైనా తీసుకోండి, ఒక అక్షరం నుంచి 24 అక్షరాలు, 32 అక్షరాలు, 3 పేజీల పాఠం కూడా మననం చేసేవాళ్ళు ఉన్నారు. అర్థమైందండి? అలా నిరంతరాయంగా శ్వాసతో సమంగా జపం చేయాలి. దానికి స్మరణ అని పేరు. స్మరణ అంటే అర్థమైంది ఇప్పుడు? శ్వాసతో సమంగా జపం చేయడానికి స్మరణ అని పేరు. అలా చేస్తే కొంతకాలానికి ఏమవుతుంది? అది ధ్యాస అయిపోతుంది. ఏదైనా సరే శ్వాసతో సమంగా జపం చేస్తే అది కొంతకాలానికి ధ్యాస అయిపోతుంది. అట్లాగే ఆదిశంకరుల అద్వైత స్తోత్రరత్నాలు చాలా ఉన్నాయి. చిదానంద రూప శివోహం శివోహం, నిర్వాణ షట్కం, న భూమిర్న తేజో న వాయు చిదానంద రూప శివోహం శివోహం. ముందు అన్నీ వచ్చినా రాపోయినా చివరి మొకటమైనా పట్టుకోవచ్చు, అదైనా మననం చేయవచ్చు. అది కూడా మంత్రమే, అది కూడా ఉపదేశమే.
తదేక వశిష్ఠ
అర్థమైందండి? అదైనా చేయవచ్చు. ఇట్లా చాలా ఉన్నాయి. అర్థమైందండి? విజ్ఞాన నౌక ఉంది. విజ్ఞాన నౌకలో స్వరూపానుసంధానాష్టకం అంటారు దాన్ని. అక్కడేముంటుంది? పరబ్రహ్మ రూపం గురించి ఉంటుంది.
పరబ్రహ్మ తదేవ
పరం బ్రహ్మ నిత్యం తదేవాహమస్మి, అక్కడ మొకటం అది. ఇలాగా అద్వైత స్తోత్రరత్నాలు ఇలా చాలా ఉన్నాయి. వీటిలో చివరున్న మకుటాన్ని మనం మంత్రంగా ఉపదేశంగా స్వీకరించవచ్చు. గురువు లేని వాళ్ళకి శంకర భగవత్పాదులే గురువు అని చెప్పి నిర్ణయం చేశారు. గురువు లేని వాళ్ళకి జగద్గురు అయిన శ్రీకృష్ణ పరమాత్మే గురువు. గురువు లేని వాళ్ళకి ఈశ్వరుడే గురువు. అయితే తగుపాటి గురువు సశరీర గురువుని పట్టుకుంటే ఒక ప్రయోజనం ఉంది. ఏమిటి? నీకు అర్థమయ్యే భాషలో చెప్తాడు. వాడి వల్ల ఓ ప్రయోజనం ఉంది. ఏమిటంటే అంటే నీకు అర్థమయ్యేటి చెప్పగలుగుతాడు వాడు. శాస్త్రంలో అన్నీ ఉన్నాయి, పెద్దలు అన్నీ చెప్పారు, స్తోత్రాల్లో అన్నీ ఉన్నాయి, వేదాలు ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాల్లో అన్నీ ఉన్నాయి, కొత్తవేం చెప్పడంలే. కానీ తగుపాటి గురువు, సరి అయిన సశరీర గురువును పట్టుకుంటే నీకేం చేయగలుగుతాడు ఆయన? నీ బుద్ధికి సంబంధించిన భాష ఏదుందో ఆ భాషను పట్టుకుంటాడు. పట్టుకుని ఆ భాషలో నీకు అర్థమయ్యేటి విడమర్చి చెప్తాడు. ఏమైపోయినప్పుడు అప్పటి వరకు గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఉన్నటువంటివన్నీ కూడాను ఇప్పుడు ఏమైపోయినాయి? అంతా విడిపోతుంది, కన్ఫ్యూజన్, క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. ఓహో, నేను చెయ్యాల్సింది ఇది, నేను పొందాల్సింది ఇది, నేను ఉండాల్సింది ఇది. అర్థమైందండి? క్లారిటీ దేని గురించి రావాలి? నేను చెయ్యాల్సింది ఏమిటి, నేను పొందాల్సింది ఏమిటి, నేను ఉండవలసింది ఎలాగా, అంతేనా? అప్పగింతలప్పుడు మీరందరూ మిమ్మల్ని అందరూ అప్పగించారా అప్పగించలేదా? అప్పగించారు కదా. అప్పగింతలప్పుడు మీ తల్లి తండ్రి మీ అత్తగారు మామగారికి అప్పగిస్తారు. మొదటి అప్పగింతలు మీ భార్యకు అప్పగిస్తారు. తదుపరి ఎవరికి అప్పగిస్తారు? మీ అత్తగారు మామగారికి అప్పగిస్తారు. అప్పగించేటప్పుడు మీకు మూడు మాటలు చెప్తారు. ఏమిటవి? మూడు మాటలే చెప్తారు. ఏమిటవి? ఏమిటవి?
అప్పగింతలప్పుడు కదా మర్చిపోయారు.
అదినండి, ఎప్పుడో 25 ఏళ్ల క్రితం చెప్పారు, ఇప్పుడు ఏం గుర్తుంటాయి
ఇటువైపు ఏరియాలో ఉండవు అప్పగింతలు. కాదయ్యా, ఇటు ఏరియాలో అప్పగింతలు ఉండవయ్యా.
అసలు? ఉంటాయి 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 ఉంటాయి.
కృష్ణా జిల్లా
అప్పగింతలు అనేది ఉండాలండి. అప్పుడు ఈ మూడు మాటలే చెప్తారు, అందుకని ఆ మూడు మాటలే చెప్తున్నా. అమ్మా, మీ శ్రీవారు చెప్పినట్లుగా చెయ్యి. మొదటి మాట ఏం చెప్పారండి?
శ్రీవారి.
మీ శ్రీవారు చెప్పినట్లుగా చెయ్యి. మీ మామగారు చెప్పినట్లుగా ఏం చెబితే అవన్నీ పొందు. నువ్వేం పొందాలో ఎవరు చెప్తారు? మీ మామగారు చెప్తారు. మీ అత్తగారు చెప్పినట్లుగా ఉండు. చూడండి, సమస్య పరిష్కారం మూడు మాటల్లో చెప్పేశారు. అర్థమైందండి? మీ శ్రీవారు చెప్పినట్లుగా చెయ్యి, మీ మామగారు ఏం చెప్తారో అవి పొందు. అర్థమైందా? మీ అత్తగారు చెప్పినట్లు ఉండు. ఫినిష్డ్. పరిష్కారం వచ్చేస్తుంది అంతే. గేమ్ అక్కర్లు అసలు వాళ్ళతో నీకు తగాదాలు రావండి. ఎందుకని? వాళ్ళ ధర్మం అది. నువ్వేం చెయ్యాలో చెప్పడం శ్రీవారి ధర్మం. ఏం చెయ్యాలో ఏం పొందాలో చెప్పడం మామగారి ధర్మం. అర్థమైందండి? ఎలా ఉండాలో చెప్పడం అత్తగారు. మీరు ఆయా పాత్రలో అట్లా ఒదిగి ఉండాలన్నమాట, అట్లా ఇమిడిపోవాలన్నమాట. ఇట్లా జాగ్రత్తగా మన ధర్మం ఎప్పుడూ కూడా అతీతాన్ని దృష్టిలో పెట్టుకునే కర్మాచరణాన్ని పెట్టాము. మనం ఏం చేసామంటే కాలక్రమానుసారంలో అతీతం మరుపుకు పోయి, సచ్చిదానంద స్థితి మరుపుకు పోయి, నామరూప క్రియా నటనలకు సంబంధించిన బాహ్య జీవనం బలపడిపోయింది. దాంట్లో బలపడిపోవడానికి వాటిలో బలమేం లేదు, నీ ఓటే. అర్థమైందా? మీరందరూ రోజు స్నానం చేసి చక్కని మంచి బట్టలు కట్టుకుని అద్దం ముందు నిలబడి ఒకసారి చూసుకుంటారో చూసుకోరా?
చూసుకుంటే బాగుంటుంది అనిపిస్తుందా? బాగుందా బాగోలేదా? బాగుంటుంది అనిపిస్తుందా? ఏమిటి బాగుంటుంది? ఎప్పుడన్నా ప్రశ్న వచ్చిందా? అదే పైగా వింతైన విషయం, మీరు ఇప్పుడు మళ్ళీ బట్టల షాప్కి వెళ్ళినప్పుడు చూడాలి, అవునా కాదా? రోజు అక్కడ ఉన్న గంట సేపట్లో 26 చీరలు కట్టచ్చు, తీయొచ్చు. ఎలా సాధ్యం? ఓ చీర తీసుకుంటుంది, మనసులోనే ఊహిస్తుంది, ఓ ఈ చీర ఈ రంగు ఈ డిజైను వేసేసుకున్నాను, వేసేసుకుంటే బాగున్నానా బాగోలేదా, అయిపోయిందా లేదా? మానసికంగా అయిపోయిందా? కట్టేసావు, విప్పేసావు కూడా దాన్ని, అయిపోయింది. అయితే ఏదో ఒక నిర్ణయం వచ్చిందా రాలేదా? బాగున్నానో బాగోలేదా, ఫినిష్డ్, అయిపోయింది, పక్కకు పెట్టింది.
బాగా
మళ్ళీ ఇంకోటి తీసింది, మళ్ళీ ఇంకోటి, ఓ 26 తిరగేసింది ఇటు నుంచి అటు. ఒక గంట లోపల 26 చీరలు కట్టేసింది. వాడేమడిగాడు? ఏమ్మా ఎన్ని తిప్పుతావు? తిప్పటం కాదు, ఇవన్నీ విప్పి చూపెట్టింది. వాడికి వచ్చింది ప్రాణానికి ఇప్పుడు, అవునా కాదా? ఎందుకని మొత్తం విప్పాలి, ఇది పళ్ళు అమ్మా, ఇది డిజైన్ అమ్మా, ఇది శారీ అమ్మా, ఇది చివర జాకెట్ అమ్మా, ఇట్లా వివరం అంతా చెప్పాలి. మళ్ళా ముడత మళ్ళా యథాతథం కొత్త చీర మళ్ళీ నలగకుండా మళ్ళా పెట్టాలి. ఇట్టా ఒక రోజుకి 50-100 మంది వస్తారు కదా వాడికి, వాడు ఏమైపోతాడు? వాడి జీవితంలో నరకం అంటే ఇంకెక్కడన్నా ఉంది ఇప్పుడు వాడికి? మనం అందరం యములోళ్ళం కదా మనం. వాడికి ఆ నరకం అనే శిక్ష వేసింది ఎవరు? మనమే. ఎంత అన్యాయం అండి, ఎంత పాపం చేస్తున్నారండి, ఎంత వేదనకు గురయ్యేట్టు చేస్తున్నారండి. ఆలోచించి చూడండి. ఒక చిన్న వస్త్రం కొనడానికి ఇంత కష్టమా, ఇంత శ్రమ, ఇంత పెద్ద ప్రపంచమా? అసలు వాళ్ళ ఆ వస్త్ర ప్రపంచం చూస్తే భూమి ఎంత బరువు ఉందో వస్త్ర ప్రపంచం అంత బరువు ఉంది. అన్యాయం పాడుగా. ఎవరు చేస్తున్నారు ఇంత బలం?
మన ఆసక్తి.
మనమే కదా. చూడండి, వస్త్ర ప్రపంచం వేరే, భోజన ప్రపంచం వేరే, అదేంటి మ్యూజిక్ వరల్డ్ వేరే, ప్రతి ప్రపంచం ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రపంచం తయారు చేసామండి మనం, అవునా కదా? ఈ బరువులన్నీ ఎవరు మోస్తున్నారు? ఇంకా నీకు ఈశ్వర స్మరణ ఎట్టా కలుగుతుంది? ఆలోచించి చూడు.
ఈసారి ప్రశ్నకి ఇట్లా వచ్చింది.
ఈశ్వర స్మరణ కలగకపోవడానికి కారణం ఏంటి? చూపుకు సంబంధించిన ప్రపంచం, సినిమా ప్రపంచం, అవునా కదా? ఎప్పుడో కన్నాంబ నటించిన సినిమా దగ్గర నుంచి మొదలు పెడితే నేటి ఖాన్లు నటించేదాకా. మరి ఇదంతా ఇక్కడ ఉందా లేదా? ఇప్పుడు ఏమైపోతావు అప్పుడు? గర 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 తిరిగిపోతుంది అదంతా. మరి ఎప్పటికి పరిష్కారం వస్తుంది? వినే ప్రపంచం, చెప్పలేని ప్రపంచం అది. ఏది పాటో తెలియదు, ఏది మాటో తెలియదు.
అవునా కాదా? ఏమిటంటే అది అంతే. తర్వాత తినే ప్రపంచం, ఇక దాని సంగతి చెప్పేదే ఉంది అసలు.
దానికి అడ్డు అదుపు
అసలు దానికి హద్దు బద్దు లేదు, ఏం లేదు, దానికి హద్దు లేదు, పద్దు లేదు, అకౌంట్ లేదు, ఎక్స్పెండిచర్, అసలు దానికి చెప్పే పనే లేదు.
ఆ బిర్యానీ
హద్దు పద్దు లేకుండా తయారైంది. ఇట్లా చూసుకోండి, మనం ఎక్కడో మనం ఎటువైపు ప్రయాణం చేయాలో, మన సంస్కృతి ఎటువైపు ప్రయాణం చేయమని చెప్పిందో, పెద్దలు ఎలా జీవించమని చెప్పారో, ఎంత సామాన్యంగా ఈ ప్రపంచాలని ఉంచాలని చెప్పారో అంత విశేషంగా ఆ ప్రపంచాన్ని తయారు. ఎన్ని విశేషాలుంటే ఈ ప్రపంచాలలో అంత అహం నీలో బలంగా ఉంటుంది. నీవు జీవుడుగానే ఉండి తీరతావు. నేనైతే మాత్రం ఇలా ఇవి బలంగా ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ సాంఖ్య విచారణ పాఠం నేను చెప్పను. సామాన్యంగా జీవిస్తున్నాడని నాకు కనబడితేనే, నాకు నిరూపితం అయితేనే పై పాఠం చెబుతా, లేకపోతే చెప్పను. కావాలంటే సాక్ష్యం ఒకటి ఉన్నాడు, 3 ఏళ్ల నుంచి తిరుగుతున్నాడు, ఆ పాఠం చెప్పలే. ఏమిటింతకైనా అడిగింది? సాధన చతుష్టయ సంపత్తి, నిత్యానిత్య వస్తువేకని చెప్పాను. రెండో పాఠం ఏంటి?
ఏమో ప్రార్థన.
హేమంతార్థ ఫలభోగ విరాగం చెప్పా. సమాధి షట్క సంపత్తి చెప్పమన్నాడు. ఈ రెండు జీవించిన ఆయన సమాధి షట్క సంపత్తి చెప్తాలే అన్న, చెప్పలే.
మీ పంచీకరణ అందరికీ చెప్తున్నారు.
అదే చెప్పేది మరి. ఆయన చాలా చెప్పొచ్చు, కానీ నేను ఆయన ఇంకా ఏం పాఠం చెప్పలే? సమాధి షట్క సంపత్తి చెప్పలే. ఎందుకు చెప్పలేదు?
మొదటి రెండు పూర్తవాలి కదా.
ఈ రెండు నిర్ణయంగా నువ్వు జీవించి రావాలి. జీవించి వచ్చి నాకు నేను చూస్తే ఈ పిల్లాడికి వచ్చేసినాయి పర్వాలా, ఇందులో ఏం గొడవ లేదు, సందేహం లేదు, ఇతను ఎక్కడ పడేసినా ఈ నిత్యానిత్య వస్తువికానికి ఇహముత్రార్థ ఫలభోగ విరాగానికి ఢోకా లేదు అన్నప్పుడు సమాధి షట్క సంపత్తి చెప్పాను అనుకోండి, అది ఎంతో టైం పట్టదు, చాలా ఫాస్ట్గా పూర్తి అయిపోయేది సమాధి షట్క సంపత్తి. కానీ నిజానికి నీకు పనికొచ్చేది కూడా సమాధి షట్క సంపత్తే. మృత్యుకాలంలో కూడా ఉపయోగపడే సంపద సమాధి షట్క సంపద. ఇప్పుడు నువ్వు సంపాదిస్తున్నావే ఇవి, చిన్న నిద్ర వస్తేనే ఎక్కడికి పోయినాయో అడ్రస్ లేకుండా తెలియదు, పెద్ద నిద్ర వస్తే అంతేనా కాదా? కాబట్టి ఈ జీవిత సత్యాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని మీ నిద్రని కూడా సాధనగా మార్చుకోవాలి. స్మరణ చేస్తూ నిద్రలోకి వెళ్ళాలి, స్మరణతో మేల్కోవాలి. ఇది మొట్టమొదటి సాధించాలి. సాధకులై అని మీరు అనిపించుకోవాలి అంటే స్మరణతో నిద్రలోకి వెళ్ళాలి. ఏదో ఒకటి నామమో మంత్రమో జపమో ఏదైనా పెట్టుకో, ప్రార్థన.
ప్రార్థన
ఇప్పుడు ఇందాక మీరు చేసిన ప్రార్థన అయినా పర్వాలా,
ఇప్పుడు చేసుకోవచ్చు.
ఏదైనా సరే చేస్తూ నువ్వు నిద్రలోకి వెళ్ళాలి. మళ్ళీ అదే తెలివితో నువ్వు మేలుకోవాలి.
అది అలా గనక చేసావంటే నువ్వు సాధకుడు అయినట్టే, సందేహం లేదు. ఇంకా నీకు ముముక్షత్వం బాకీ. ఇక అప్పుడు చెప్తా ముముక్షత్వం గురించి. ఎప్పుడు నేను పడుకునేటప్పుడు ఇది స్మరణతో పడుకుంటున్నానండి, ఇదిగో అదే స్మరణతో నేను మేల్కొంటున్నానండి అన్నవాడికి నేను ముముక్షత్వ పాఠం చెప్తాను. లేకపోతే ముముక్షత్వ పాఠం చెప్పను అసలు. ఎందుకని చెప్పి ప్రయోజనం ఏముంది? ఎందుకని ముముక్షత్వం నిన్ను ధ్యాస నుంచి నిర్ణయానికి మధ్యలో కావాలి. ఎక్కడ కావాలి అది? ధ్యాస నిర్ణయం మధ్యలో కావాలి. స్మరణే చేతకాని వాడికి ధ్యాస నిర్ణయం మధ్యలో పాఠం చెప్తే ఏమిటి ప్రయోజనం? అంతేనా కదా? కానీ నీ జీవితానికి లక్ష్యం మాత్రం ముక్తి మోక్షం అని బలంగా పట్టుకోవాలి. మన జీవితం మొత్తం మీద ప్రధానం అప్రధానం ఉండాలా వద్దా? ఉండాలా? ఇప్పుడు మనం పొద్దున్నే చాలా అంశాలు మాట్లాడుకున్నాం లేదా? ప్రధానం అప్రధానం, ఏది ప్రధానం ఏది అప్రధానం అని ప్రతి క్షణం ప్రతి క్షణం ప్రతి రెప్పపాటు నిర్ణయం చేయాలి. అర్థమైందా? రోజు మీరు ఎన్ని సంధ్యలు ఉంటాయి? మూడేనా నాలుగా? మూడా నాలుగా? ఏమిటవి అసలు? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. అర్ధరాత్రి లేదా? అర్ధరాత్రి కూడా ఉంది. నువ్వు నిద్రపోతున్నావు తీసిపడేసావు అంతే. ఎందుకు కాదు? సంధ్యే, అది కూడా సంధ్యే.
అదే మనం మెలకువగా లేం కాబట్టి తీసేసారు.
నువ్వు నిద్రపోతున్నావు అంతే, ఆచరించడం లేదు. నిద్రపోతున్నావు కాబట్టి ఆ నాలుగో సంధ్య తీసిపడేసావు
మనం మెలకువలోనే గుర్తుంచుకుని మెలకువ లేని
అంతే, మిగిలిన తీసిపడేసావు అంతే. నువ్వు లేవని చెప్పినంత మాత్రం లేకుండా పోతాయి ఆ సృష్టిలో. సృష్టి ధర్మం ఎప్పుడు సృష్టి ధర్మమే. 6 12 6 12 అండి, అది గుర్తు పెట్టుకోండి. అందుకే ఆ టైంలో ఎప్పుడు కూడా 6 12 ఏమున్నా లేకపోయినా 6 12 ఉంటాయి. మిగిలిన అంకెలన్నీ తీసేయవచ్చు, కానీ ఏం పెట్టాలి?
6, 12.
6 12 అవి గుర్తుండాలి. ఉదయం 6, మధ్యాహ్నం 12, సాయంత్రం 6, రాత్రి 12. ఇదిగో మధ్య మధ్యలో నువ్వేదో నాకు చెప్పేవంటుండదు. అర్థమైందా? ఆ 6 12 అనేవి సంధ్యలు అన్నమాట. 4 సంధ్యలు.
వింటుంది సార్.
ఈ 4 సంధ్యలలోనూ సాధన చేయాలి. అలా సాధన చేసేవారే సాధకుడు.
ఎలా అయ్యి
రాత్రి 12 గంటలకి.
చేయొచ్చు, ఏముంది,
నిద్రలో ఎలా
నిద్రపోకు. 12ంటికి నిద్రపోకుండా ఉండాలా? ఏం కావాలి నీకు? నీ జీవిత లక్ష్యం ఏంటమ్మా?
మోక్షం. మోక్షం.
12ంటికి మేలుకుంటావా అంటే ఏం చెప్పావు?
అమ్మో.
మోక్షం అంటే వస్తుంది మరి.
నిద్రపోతుంది నామం చెప్పుకుని పడుకుంటా ఉంటాం కదండి.
ఏమో నాకు తెలియదు, నువ్వేం చెప్పి పడుకుంటావు?
నామం చెప్పుకుని పడుకుంటాను.
దాంతో లేస్తున్నావా?
లేదు.
లేచేటప్పుడు మరి 12ంటికి మెలకువగా ఉండడానికి ఇబ్బంది ఏముంది మరి? అంటే అక్కడ యాంత్రికంగా చేస్తున్నావు.
తిరిగి
బుద్ధిని ఉపయోగించమనేటప్పటికి ఏమంటున్నావు? అమ్మో నా వల్ల కాదండి మేలుకోవడం అన్నావు. ఇప్పుడు మేలుకోవాల్సింది బుద్ధే మనసా? బుద్ధే కదా. మరి ఇప్పుడు నీ మంత్రబలం నీకు ఉపయోగపడాలంటే బుద్ధి మేలుకుని ఉంటేనే కదా ఉపయోగపడేది, అంతేనా కాదా?
వచ్చేసింది.
ఏం పేరు ఇమ్మాయి పేరు?
నుంచి చెప్తే అయిపోతుంది.
ప్రణవి. పేరు బాగా.
నమస్కారం.
వాసుదేవ నారాయణ. కూర్చో. ఎంత వయసమ్మా నీకు? కూర్చో కూర్చో. 11. ఓకే.
కూర్చో.
ఎవరమ్మా ఇమ్మాయి? అక్కడ. ఓకే. మీ పేరమ్మా?
సంశయం వచ్చిన అడుగుతాను.
నా పేరు స్వర్ణలత. నా పేరు స్వర్ణలత.
స్వర్ణలత. ఓకే, సరే, శుభం. ప్రణవి బాగుంది పేరు, బాగుంది. ప్రణవము నుంచి ప్రణవి. తెలుసా నీకు ప్రణవి అంటే ఎవరు? ప్రణవమునకు ఆధారమైన వారెవరో వారు ప్రణవి. అది దాని వ్యుత్పత్తి అర్థం. ప్రణవం అంటే ఓంకారం కదా. ఓంకారము ఎవరి నుంచి పుట్టిందో ఆవిడ పేరు ప్రణవి. అర్థమైనా? బాలాత్రిపుర సుందరి, ఆవిడకి ప్రణవి అని పేరు. సరే, ఇట్లా జాగ్రత్తగా మీరు ఆలోచిస్తూ 4 సంధ్యలండి. ఉదయం 6, మధ్యాహ్నం 12, సాయంత్రం 6, రాత్రి 12. ఈ 4 సంధ్యలలోనూ సాధన చేయడానికి ఉత్తమమైన అవకాశాలు. ఎందుకు ఉత్తమమైన అవకాశాలు? ఉత్తమమైన అవకాశం అని చెప్తున్నా. నేను వాడుకోనండి అధమంగా ఉంటానండి అంటే ఉండు, నాకేం పోయింది. పొద్దునే చెప్పే, మానవ జీవితం ఉత్తమంగా నడపచ్చు, మధ్యమంగా నడపచ్చు, అధమంగా నడపచ్చు, అధమాధమంగా కూడా నడపచ్చు. అర్థమైందండి? సెకండ్ షో సినిమాకి వెళ్ళావు, మేలుకుని ఉన్నావు, అది అధమాధమం. ఎందుకని? విషయ ప్రధానం. అధమాధమంలో ఏమైంది? విషయ ప్రధానం. అది జాగరణ కింద లెక్క రాదు, అది సాధన కింద లెక్కకు రాదు. అర్థమైందా? కాబట్టి విషయ ప్రధానంగా ఉండకూడదు ఆ 4 సమయాలలో, 6, 12, 6, 12 ఈ 4 సంధ్యలలోనూ విషయ ప్రధానంగా ఉండకూడదని ఎవరు చెప్పారు? సప్త ఋషులు చెప్పారు. ఈశ్వర ఆరాధన నిరంతరాయంగా చేసే సప్త ఋషులు చెప్పారు మనకి. మనంతా ఋషి ప్రోక్తమైన జీవన విధానం. సప్త ఋషులు ఏం చెప్పారు మనకి అంటే, సంధ్యాకాలంలో నువ్వు విషయ ప్రధానంగా ఉండకూడదు అని చెప్పారు. మరి ఏం చేయమంటారండి అన్నారు. నీకు చేతనైనట్లుగా ఈశ్వరానుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నించు అన్నారు. ఈవిడ ఏమండి మన ఫోన్ చేసింది, మా వాళ్ళు ఇట్లా ఉన్నారంటే మేమంతా పాఠం చెప్పుకుంటామండి, అదండి ఇదండి నేను చెప్పుకొచ్చింది. సరే అయితే పాల్గొన పౌర్ణమికి వస్తానమ్మా అన్న. ఏమిటి పాల్గొన పౌర్ణమికి విశేషం చెప్పగలరా? మార్చి 21 ఇవాళ ఒక విశేషం ఉందండి.
కామదహనం.
ఏమిటి?
రాఖీ పౌర్ణమి.
ఈనాడు విషవత్తులు, ఈక్వినాక్స్.
రైట్.
ఈనాడు మార్చి 21 ఈక్వినాక్స్.
ఉదయం సాయంత్రం రాత్రి పగలు రాత్రి ఈక్వల్
అంటే ఏమిటి? పగలు రాత్రి సమానంగా ఉంటాయి.
హుహు.
2 రోజులు, సంవత్సరం మొత్తం మీద 2 రోజులలో సమానంగా ఉంటాయి. సెప్టెంబర్ 23, మార్చి 21. ఈ 2 రోజులలో పగలు రాత్రి భూమండలం మీద సమానంగా ఉంటాయి. అదే కాకుండా భూమధ్య రేఖ నుంచి ఉత్తర ధ్రువం వైపు మనం భూమి యొక్క శక్తి యొక్క పురోగమనం జరుగుతుంది. అంటే నిజానికి మేషరాశిలో ఇవాళ నుంచి ప్రవేశిస్తాడు ఉగాది.
సూర్యుడు.
రాబోయే పండగ ఏమిటి? ఉగాది. మేష సంక్రమణం జరుగుతుందండి ఇవాళ. ఆ మేష సంక్రమణం జరిగేటటువంటి పరిస్థితులలో ఇవాళ నుంచే ప్రారంభం అది. ఆ పంచభూతాలలో ఉన్నటువంటి చైతన్య శక్తి ఊర్ధ్వగామిగా తిరిగేటటువంటి ఉత్తరాయణ విశేషం జరిగేటటువంటి ఊర్ధ్వగమనం అంతా ఇవాళ నుంచే ప్రారంభం.
హుహు.
మనలో కూడా ఉత్తర అయనం అంటే ఉత్తరం దిశగా ప్రయాణం చేయటం, మారటం అనేటటువంటిది ఇవాళ నుంచే ప్రారంభం అవుతుంది. మనలో ఎడా పింగళ సుషుమ్నా నాడులు 3 నాడులు ఉంటాయి.
హ్మ్.
ఈ 3 నాడులలో ఎడా పింగళకి దక్షిణమని ఉత్తరమని పేర్లు. ఈ రెండు కాదని సుషుమ్నా నాడిలో మనకి శక్తి ప్రవాహం పనిచేయాలి, చైతన్య ప్రసారం పనిచేయాలి.
హ్మ్.
పని చేయడానికి ఈ రాత్రి జాగారం అంత విశేషమైనటువంటిది అనమాట. అందరూ ఈ రాత్రి జాగరణ ఉంటారు. ముఖ్యంగా ధ్యానం ప్రధానంగా, యోగం ప్రధానంగా జీవించేటటువంటి సాధకులు అందరూ కూడా, జ్ఞాన సాధకులు సరే సరి, వాళ్ళందరూ కూడా ఈ రాత్రి జాగరణ ఉంటారు. అర్థమైందండి? ఆ జాగరణ ప్రభావం చేత వాళ్ళలో సుషుమ్నా నాడిలో చైతన్య ప్రవాహం జరిగి ఈ రోజే ఆత్మ సాక్షాత్కార జ్ఞానాన్ని కూడా పొందొచ్చు.
హుహు.
అంత విశేషమైనటువంటి ఇది ఫాల్గుణ పౌర్ణమి. అర్థమైందండి? ఈరోజే ప్రణవం ఉద్భవించింది, ఈరోజే సృష్టి ఉద్భవించింది. అందుకే యుగాది, యుగం యొక్క ప్రారంభం, రాబోయేది యుగాది అండి.
హ్మ్. హ్మ్.
ఈ ఉగాదికి ముందు దశ, సృష్టి వ్యక్తీకరించబడటానికి ముందు దశ. ఏమైనా చూస్తే అదంతా గుర్తొచ్చింది కాబట్టి పాఠం చెప్తున్నాను.
హ్మ్.
ప్రణవం ఉద్భవించిందండి ఇవాళ. ఆ ఉద్భవించిన ప్రణవం నుంచి పంచభూతాత్మకమైన సృష్టి వచ్చింది. ఆ సృష్టి వచ్చిన రోజునేమో యుగాది అన్నాం.
హ్మ్.
ప్రణవం ఉద్భవించిన రోజు ఫాల్గుణ పౌర్ణమి.
హుహు.
అర్థమైందండి? వాళ్ళ ప్రణవం ఉద్భవించింది సృష్టి ఆది అందు.
కరెక్ట్.
ఆ ప్రణవోద్భవ కాలం ఇవాళ అర్ధరాత్రి తురియ సంధ్య. అందుకని జ్ఞాన సాధకులందరూ కూడా ఈ రాత్రి జాగరణ చేస్తారు. అది మీరు తెలిసి చేసినా తెలియక చేసినా ఈ రోజు విశేషం అది. అలాగే ప్రతిరోజు తురీయ సంధ్య, తురీయ సంధ్యలో మానవులకు తప్పనిసరిగా జీవితం సుషుమ్నా నాడిలో చైతన్య ప్రవాహం తెలుస్తుంది.
దృష్టి ఆజ్ఞాచక్రంలోను, సహస్రార చక్రంలోను, భూమాలోను అంటే బ్రహ్మరంధ్ర స్థానంలోను నిలుపుకోవడానికి సులభమైన కాలం సంధ్యాకాలం. అందులో తురీయ సంధ్యాకాలం. తురీయ సంధ్య అంటే ఎప్పుడు?
12 గంటలు.
12 గంటలు. కూర్చోమ్మా, కూర్చో, అక్కడే కూర్చొని అక్కడ. అర్థమైందండి? ఇట్లా తురీయ సంధ్యాకాలాన్ని జాగ్రత్తగా వినియోగించుకునే వాళ్ళు ఎవరో వాళ్ళు జ్ఞానయోగ సాధకులు అవుతారు. సరే, మిగిలిన 3 సంధ్యలలో చేస్తే కర్మ భక్తి యోగ సాధకులు అవుతారు. మీరందరూ జ్ఞానయోగ సాధకులా కర్మ సాధకులా? కర్మయోగ సాధకులందరూ ఉదయ సంధ్య. అందుకని అందరికీ ఏం చెప్తారు? పొద్దున్నే 5 గంటలకల్లా సూర్యోదయం ముందు లేవాలి, లేచి రెడీ అవ్వాలి, సూర్యోదయానికల్లా ఉదయించే సూర్యుడిని మీరు గమనిస్తూ నమస్కారము అర్ఘ్యము ఏదో ఒకటి చెయ్యమన్నారు, అంతేనా కదా? ఇది ఉదయ సంధ్య, అంతేనా కదా? మాధ్యాహ్నిక సంధ్య అప్పుడు కూడా అంతే, బయటికి వెళ్ళి నమస్కారం పెట్టుకోవడం, లోపలికి వచ్చి సంధ్యావందనం చేసేవాళ్ళు సంధ్యావందనం చేస్తారు, లేదు ఆరాధన చేసేవాళ్ళు ఎవరంటే వాళ్ళ నిత్య పూజ ఆరాధన చేస్తారు. అలాగే సాయం సంధ్య, మళ్ళీ అస్తమించే సూర్యుడికి నమస్కారం పెట్టడం, అర్ఘ్యం ఇవ్వడం. అలాగే మీ ఉపదేశ మంత్రాలు ఏమైనా ఉంటే ఆ ఉపదేశ మంత్రాల యొక్క పునశ్చరణ, జపం చేయటం, స్మరణ చేయటం, ఇలాంటి పనులు చేస్తారు. సంధ్యాకాలంలో ఆంతరిక సాధనలు చేయాలి, బాహ్య సాధనలు చేయకూడదు. అర్థమైందండి? ఏ సాధనలు చేయాలి? ఆంతరిక.